గుంటూరు జిల్లా మంగళగిరి రూరల్ పోలీసులు జాతీయ రహదారిపై ప్రమాదకర బైక్ విన్యాసాలు చేసిన యువకుడు కొండపల్లి రమేష్ బాబుపై కేసు నమోదు చేశారు. స్కూటీపై చేతులు వదిలి పడుకుని ఒకవైపు కూర్చుని నడిపిన వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ కావడంతో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు ఎస్ఐ చిరుమామల్ల వెంకట్ దర్యాప్తు చేసి చర్యలు తీసుకున్నారు. రమేష్ బాబు కౌన్సిలింగ్ అనంతరం తన తప్పును ఒప్పుకొని ఇకపై ఇలాంటి విన్యాసాలు చేయనని హామీ ఇచ్చాడు. అలాగే ఈ సందర్భంగా పోలీసులు మాట్లాడుతూ యువత ఇలాంటి స్టంట్లు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇంకా వారు ఏం మాట్లాడారు, అలాగే ఆ యువకుడు ఏం మాట్లాడారు విందామా? మరింత కలిసి let's go.
గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో బైక్పై స్టంట్లు వేస్తూ అయిన వైరల్ అయిన వీడియో సంబంధించి మా గౌరవ ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ సార్ గారి దగ్గర నుంచి, అదేవిధంగా మా డిఎస్పీ సార్ దగ్గర నుంచి రాబడేటువంటి ఆదేశాల ప్రకారం సదరు endangering to human life dangerous డ్రైవింగ్పై case నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా సదరు bike A P thirty nine Q J eight five nine వన్గా గుర్తించి సదరు యొక్క రైడ్ చేసినటువంటి అతని పేరు కొండపల్లి రమేష్ బాబుగా, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, విజయవాడకి చెందిన వ్యక్తిగా గుర్తించాం. ఇతను ప్రజెంటు మొగలరాజపురం సెంటర్లో నివసిస్తూ అదేవిధంగా వృత్తిరీత్యా శ్రావణ్ గ్యాస్ సిలిండర్స్ ఇబ్రహీంపట్నం సమీపంలోని తుమ్మలపల్లి అడ్డ రోడ్డు వద్ద పనిచేస్తున్నాడు. ఇత ఇతను గత ఫిబ్రవరి నెల ఫిబ్రవరి నెలలో గుంటూరు వెళ్ళి తిరిగి వస్తూ బైక్పై నాగార్జున యూనివర్సిటీ సమీపంలో టోల్గేట్ వద్ద, అదేవిధంగా మురుగన్ హోటల్ చినకాకాని వద్ద బైక్పై హ్యాండిల్ వదిలిపెట్టి కేవలం కాళ్ళతో డ్రైవ్ చేస్తూ వెల్లులికిలా బండి మీద పనుకొని విన్యాసాలు చేస్తూ చాలా ఎండేంజరింగ్గా ఇతరుల యొక్క ప్రాణాలు సైతం ఇది చేసే విధంగా డేంజరస్గా డ్రైవ్ చేయడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో నెగిటివ్గా, అదేవిధంగా ఇతరత్ర వేరువేరు సంభాషణతో కామెంట్ చేయటం, దీన్ని అందరూ ఖండించడం జరిగింది. సో ఈ విధంగా తన ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా హాని కలిగించే విధంగా డ్రైవ్ చేసి ఇబ్బందులు కలగజేస్తారు. దీనివల్ల కొందరు యువత చెడు మార్గాల్లో ప్రయాణించి ఈ విధంగా కూడా ట్రై చేసి వాళ్ళ విలువైన ప్రాణాలు, వాళ్ళ కుటుంబీకులకు దూరం అయ్యి వాళ్ళ భవిష్యత్తును కూడా పాడు చేసినటువంటి పరిస్థితి. కాబట్టి దీనిపై సదరు కొండపల్లి రమేష్ బాబు కేసు నమోదు చేశాం. అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసి గౌరవ కోర్టు వారి ముందు కూడా ఛార్జ్షీట్ వేసి హాజరుపరుస్తాం. సో ఈ విధంగా ఎవరైనా సరే చట్టవిరుద్ధంగా స్టంట్లు చేయడం కానీ, ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద స్పీడ్గా అతిగా స్పీడ్గా వెళ్ళటమే తప్పు. అలాంటిది ఈ విధంగా స్టంట్లు వేస్తే చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోబడతాయని, దీన్ని సహకరించిన వీడియో తీసిన అతను, అదేవిధంగా వీటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం కూడా నేరం. సో దయచేసి వీడియో ఇలాంటి వీడియో తీసడం అంటే వాళ్ళు సహకరించినట్టే. సోషల్ మీడియా ఇలాంటివి అప్లోడ్ చేస్తే దీన్ని చూసి కొందరు ఖచ్చితంగా కొంత కొంత ఎవరో ఒకళ్ళు దీనికి అట్రాక్ట్ అయ్యి ఈ విధంగా ట్రై చేసి యువత, కొంతమంది పిల్లలు వాళ్ళ భవిష్యత్తును యాక్సిడెంట్లకు గురయ్యి వాళ్ళ అవయవాలను లేదా వాళ్ళ ప్రాణాలను సైతం కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఇలాంటి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఇతరుల యొక్క ప్రాణాలకు అదేవిధంగా ఇతరుల యొక్క భవిష్యత్తుకు నాశనం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటి దయచేసి అప్లోడ్ చేయరాదని, ఈ విషయం ఇలాంటి ఇంకొకసారి పునరావృతం కాకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ఈ కఠినమైన చర్యలు తీసుకుంటున్నాం. చట్టపరంగా వాళ్ళ మేము కఠినంగా చర్యలు తీసుకుంటూ అందరూ కూడా మనవి చేస్తూ ఇలాంటి ఎవరు చేయొద్దని, ఇలాంటి ఎవరు ప్రోత్సహించరాదని, ప్రేరేపించరాదని దయచేసి అందరికీ మనవి చేసుకుంటూ అభ్యర్థించడమే.
కొండపల్లి రమేష్ బాబు. నేను విజయవాడ సికామండు సెంటర్ వద్ద నివసిస్తున్నాను. నేను ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో గుంటూరు పని మీద వెళ్ళి పని ముగించుకొని విజయవాడ వస్తుండగా టోల్గేట్ ప్లాజా వద్ద నేను నా బైక్ మీద చేతులు వదిలేసి ఎల్లకిల్లగా పడుకొని నేను స్టంట్స్ అనేవి చేయడం జరిగింది. దీనివల్ల నా ప్రాణాలతో పాటు అమాయకుల ప్రజల ప్రాణాలు, పిల్లల ప్రాణాలు పోయే ఛాన్స్ ఉంది. యువత ఎవరూ కూడా ఇలాంటి స్టంట్స్ చేయవద్దు. ఇలాంటి స్టంట్స్ చేసి మీ బంగారు జీవితాన్ని మీ తల్లిదండ్రుల కోసం కాకుండా మీ జీవితాన్ని, మీ ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి ఇలాంటి ప్రమాదం జరుగుద్ది. మీరు ఎవరు కూడా ఇలాంటివి చేయవద్దని నేను మనవి చేసుకుంటున్నాను. నా నా జీవితంలో ఇప్పుడు ఇలాంటి ఇంకేమీ చేయను. నేను నా ఫ్యామిలీ కోసమే, నా తల్లిదండ్రుల కోసం నేను బతుకుతాను. మీరు కూడా మీ తల్లిదండ్రుల కోసం బతకండి. ఇలాంటివి ఏం చేయవద్దు మనవి.
గుంటూరు జిల్లా మేడికొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో భార్యాభర్తల మధ్య జరిగిన వివాదం తీవ్రమైంది. సిరిపురం గ్రామానికి చెందిన రావినూతల కోటేశ్వరరావు, జ్యోతి దంపతులు తరచూ గొడవ పడుతుండగా పలుమార్లు పోలీస్ కౌన్సిలింగ్ జరిపినా ఫలితం లేకుండా పోయింది. ఇటీవల కోటేశ్వరరావు ఎలుకల మందు తాగడంతో కేసు నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేసినట్టు పోలీసులు తెలిపారు. అయితే ఈ కేసులో కోటేశ్వరరావు తరపున వచ్చిన ఎన్టీఆర్ జిల్లాకు చెందిన రావూరి దివ్య రాజకీయ రంగు పులుముతూ పోలీసులపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తుందని తుళ్లూరు డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ఇప్పటికే ఆమెపై ఇతర జిల్లాల్లో మూడు కేసులు ఉన్నట్లు ఆయన తెలిపారు. కుటుంబ తగాదాలను రాజకీయంగా మార్చి తన గ్రామ శాంతి భద్రతలను భంగం కలిగిస్తుందని పోలీసులు హెచ్చరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ గారు ఇంకా మాట్లాడారు, విందామా? మరింత కలుసు, let's go.
Medikonduru police station Siripuram గ్రామంలో రావినూతల కోటేశ్వరరావు మరియు రావినూతల జ్యోతి అనే భార్యాభర్తలు తమ పిల్లలతో నివాసం ఉంటున్నారు. వాళ్ళిద్దరూ కూడా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి రావినూతల కోటేశ్వరరావు వాళ్ళ భార్యని పిల్లల్ని వదిలిపెట్టి అదే గ్రామంలో ఉంటున్న తన అక్క బంక కోటేశ్వరమ్మ అనే ఆమె ఇంట్లో నివాసం ఉంటున్నాడు. తరచూ ఇద్దరు భార్యాభర్తలు గొడవ పడుతూ ఉండేవాళ్ళు. ఇదే విధంగా ఈ నెల పన్నెండో తారీఖు మరియు పద్నాలుగో తారీఖు కూడా గొడవపడి బోత్ సైడ్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ భార్యాభర్తలు తగాదా అని చెప్పి ఎస్ఐ గారు ఇద్దరిని కౌన్సిలింగ్ చేసి భార్యాభర్తలు సక్రమంగా ఉండండి కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో మళ్ళా పోయి ఇంటి దగ్గర గొడవ పడటం, సిఐ గారు కూడా విలేజ్ విజిట్ చేసి ఇంటికి వెళ్ళి వాళ్ళని కౌన్సిలింగ్ చేయటం జరిగింది. ఈ క్రమంలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఆ భార్య మీద ఏదో ఒక విధంగా కక్ష తీర్చుకోవాలని పురుగు మందు తాగి అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు కోటేశ్వరరావు. ఆ తర్వాత దాని మీద కౌన్సిలింగ్లో ఫైనలైజ్ కావట్లేదనే ఉద్దేశంతో దీని మీద మేడికొండూరు పోలీసులు కేసు నమోదు చేసి ఆ కేసులో ఉన్న ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అయినప్పటికీ ఈ కేసులో కోటేశ్వరరావు తరపున దివ్య, రావూరి దివ్య అనే ఆమె ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చి దీన్ని అనవసరంగా రాజకీయ రంగు పులవటము, అదేవిధంగా పోలీసుల మీద, సిఐ గారి మీద, రాజకీయ నాయకుల మీద సోషల్ మీడియాలో ప్లకార్డులు పెట్టుకొని ఈ కేసుని అనవసరంగా తప్పుదోవ పట్టిస్తూ ఉంది. ఆమె ఆ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఆమె చెబుతున్నాం, అమ్మ ఈ కేసులో దర్యాప్తు ఖచ్చితంగా జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది, తదుపరి దర్యాప్తు కూడా పూర్తి చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఈమె మీద ఇంతకుముందు కూడా ఈ దివ్య మీద నెల్లూరు జిల్లాలో మరియు ప్రకాశం జిల్లాలో ఇదే విధంగా చేసినందుకు కేసులు కూడా నమోదు కావటం జరిగింది. ఈ కేసులో ఏదైనా సరే పోలీసుల వైపు నుంచి, ఎస్ఐ వైపు నుంచి కానీ, సిఐ వైపు నుంచి కానీ ఏదన్నా నెగ్లిజెన్స్ ఉంటే దాని మీద కూడా ఉన్నతాధికారులు విచారిస్తారు. ఇట్టి పరిస్థితుల్లో ఆమె ఈ కేసు గురించి పూర్తిగా వదిలిపెట్టేయాలి. అనవసరంగా ఈ కేసుని హైప్ చేసి రాజకీయ రంగు పులిమి ఆ గ్రామంలో law and order problem create చేయొద్దు అని చెప్పి ఆమె కూడా సూచిస్తున్నాం.